స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పాపం ఆయన బొందలు మర్చిపోయినట్టున్నాడు. డిసెంబర్ 23వ తారీఖు నాడు 2024 సంవత్సరంలో తెలంగాణ ప్రజలు ఆల్రెడీ రాజకీయంగా వారి పార్టీని బొందబెట్టడం జరిగింది. ఆ బొందలో నుంచి ఇంకా ఆయన బయటకు వస్తలేడు. ఆయన ఆ బొందలో నుంచి బయటికి రాకుండా రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో మేము 100 సీట్లు గెలుస్తామంటే ఆయన అవాకులు చవాకులు వెళ్తాడు. అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని మేము చాలాసార్లు చెప్పినాం. ఇప్పటికైనా మెంటల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోమని కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కూట్ల రాయి తీసినోడు కదా ఏట్ల రాయి తీసినట్టు వాళ్ళ మధ్యలోనే నాలుగు స్తంభాల ఆట నడుస్తుంది. వాళ్ళ నాయన్నేమో లేవలేకున్నా ఫామ్ హౌస్లో పండి నేనే ఇంకా నేనే అంటాడు ఆయన. వాళ్ళ చెల్లెనేమో నేనంటుంది, ఈయననేమో నేనేంటే నేనే ఈ పార్టీకి నేనే మనగాన్ని, నేనే లీడర్ని అని ఆయన చెప్తే, వాళ్ళ చెల్లెనేమో నువ్వే మనగాని రాబాయి నేను రికగ్నైజ్ చేయని చెప్పి ఆమె చెప్తాను. హరీష్ రావు వీళ్ళ ముగ్గురిని కానీ చెప్పి కాళ్ళు బట్టి మట్టలు కూడా వేసే రకంగా ఆయన వీళ్ళు ముగ్గురు ఎవరు, నేనే వీళ్ళందరూ ముగ్గురు కోన్ తీసుకగాళ్ళు, మొత్తం పార్టీ అంతా నాదే అని చెప్పి ఆయన వ్యవహారం ఉంది. ఇవన్నీ ఇట్లుండగా ఇవాళ ఒక బఫూన్ మాటలు మాట్లాడుతూ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడించే స్థాయికి ఆయన ఎదిగిండని నేను అనుకోవట్లేను. కానీ ఆయన ఎప్పటికైనా తండ్రి చాటు బిడ్డగానే వచ్చిండు. ఆయన ఎప్పుడు కూడా ఏ ఉద్యమానికి కానీ తెలంగాణ రాజకీయాలకు కానీ ఆయనకి ఎప్పుడు కూడా సంబంధం లేదు. ఇవాళ తండ్రి చాటు బిడ్డగా వచ్చిన సంగతి తెలంగాణ ప్రజానికానికి అందరికీ కూడా తెలిసి ఇవాళ కేవలం ఆయన ఉనికిని కాపాడుకోవడం కొరకు పెద్ద పెద్ద వాళ్ళ మీద అభాండాలు వేస్తే నాకు పెద్ద పెద్ద పేపర్లలో హైలైట్లలో వస్తుందని చెప్పి ఆయన అనుకుంటుండే. ఇవాళ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఓడిపోయింది ఒక ఎత్తు, దానికి తోడు ఓడిపోయిన తర్వాత వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఏదైతే ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఊపిరాడక ఇవాళ వాళ్ళు చేస్తున్న ఉత్తర ప్రగల్భాలు తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఇలా మాట్లాడుతూ అంటాడు, ఇవాళ మీరు ఏం చేసినారని నీకు ఓట్లు వేస్తారని చెప్పి. ఇవాళ అసలు నువ్వు ఏం చేయలేదు కాబట్టి నేను ప్రజలందరూ కూడా బొందబెట్టిండ్రు ఇవాళ రాజకీయంగా. ఆ రోజు ఒక్కసారి ఆకలింపు చేసుకోలే, మాట్లాడడానికి లజ్జ సిగ్గు, మనిషి అన్నం తింటున్నా ఏం తింటున్నా అనేది ఆయనకైనా ఒకసారి ఆకలింపు చేసుకోవాలి. ఇవాళ వాళ్ళనైనా తెలంగాణ ఉద్యమంలో మాట్లాడిండు, నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి. దళితుని ముఖ్యమంత్రి చేసినామని చెప్పి పోయి మీ అయ్యని అడుగు ముందుగల. దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినావే అయ్యా మీ అయ్యా అని చెప్పి మీ అయ్యని అడుగు ముందుగల పోయి. తెలంగాణలో 2 లక్షల ఉద్యోగాలు ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పినామా ఆ రోజు ఇచ్చినామా అని చెప్పి అడుగు మీ అయ్యాను ఒకసారి.
ఎస్సీలకు 12%, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తానడు, ఇచ్చినామే అయ్యాను పోయి అడుగు ఒకసారి. అట్లనే మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తానడు, ఇచ్చినావే అయ్యా అని పోయి ఒకసారి అడుగు మీ అయ్యాను. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినాం, ఇచ్చినావే అయ్యాను పోయి అడుగు ఒకసారి మీ అయ్యాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే దళిత బంధు ఇస్తానడు, ఎన్ని ఊర్లలో ఇచ్చినవే అయ్యా, ఎంతమంది దళితులకు ఇచ్చినవే అడుగుపోయి మీ అయ్యాను. గొర్రెల పంపిణీ ఎన్నిసార్లు చేసినామే, ఎంతమందికి చేసినామే, వాళ్ళు ఎంత అవినీతి జరిగిందో పోయి ఒకసారి మీ అయ్యాను అడుగు. అయ్యా మనం ఎన్ని స్కూళ్ళను ఎత్తేసినామని పోయి మీ అయ్యాను అడుగు. పేద బడుగు బలహీన వర్గాలను, తాండాలకు చెందిన వాళ్ళను, ఇలా చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండే వాళ్ళను ఎంతమందిని ఇలా విద్యకు దూరం చేసిన అయ్యా అని చెప్పి ఒకసారి అడుగు మీ అయ్యాను. ఇవన్నీ ముందుగా నీకు నువ్వుగా మీ అయ్యాను అడిగిన తర్వాత, నువ్వు అనుకున్న తర్వాత, నువ్వు కూడా మంత్రివి, ఒక బాధ్యతాయుతంగా మాట్లాడడం, మాజీ మంత్రివి, బాధ్యతాయుతంగా మాట్లాడడం అనేది నీ స్థాయికి తగదని నేను చెప్తున్నా. ఇవాళ నువ్వేదో ఉత్తర ప్రగల్భాలు బఫూన్ మాటలు మాట్లాడినంత మాత్రాన ఇలా రేవంత్ రెడ్డి గారి అంగి మీద పడ్డ ధూళికి కూడా నువ్వు సరిపోవు. ఇవాళ ఆయన ఒక స్వయం ప్రకాశకుడు, ఆయన కష్టపడి పోరాడి పోరాట యోధునిగా బయటకు వచ్చిన ఆయన. నువ్వు ఒక పారాసైట్, పరాన్న జీవి, పరాన్న జీవి కాదు పరపరాన్న జీవి, ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఆధారపడి వచ్చిన నువ్వు. ఇవాళ నీకు నువ్వుగా స్వయంగా నీకు ప్రకాశమే లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ అయ్యా ఎన్ని రకాలైన కష్టాలు పెట్టి ఆయన అనగదొక్కాలని చూసినా ఆయన ఇట్లా తన్నుకొని వచ్చిండు. తన్నుకొని వచ్చి తన్నుడు తంత పొయ్యాల మీరు బొందల పడ్డరు ఇవాళ. దాంతో కూడా ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఆయనకు నక్కకు నాగనొకాలకున్నంత పోలిక ఆయనకు నీకు సమానమా? నువ్వు ఒక ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యేకు నువ్వు ముఖ్యమంత్రికి సమానమా? నువ్వు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని నువ్వు చెప్పుకుంటున్నావు, మీ చెల్లెనో కానే కాదంటుంది. ఆయన నేను ఒప్పుకొని ఒప్పుకున్నట్టు మీ చెల్లె. మీ నాయన దాని మీద సపోర్ట్ చేయడు. ఇలా మీ దానిలో మీకు ఉన్న పంచాయతీలను తెంపుకోవడానికి ఒక ముఖ్య నాయకుని పైన అభాండాలు వేస్తే ఇవన్నీ కూడా పక్కా జరుగుతాయి. తప్పుదారి పట్టించేది ఒక డైవర్షన్ పాలిటిక్స్లో చేస్తున్న భాగం తప్ప నీకు ఇంకోటి మెదడు దెబ్బతిన్న ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అనేది ఏంది, మీ నాయనని అసెంబ్లీకి రమ్మని చెప్పు, అసెంబ్లీలో బంకచర్ల గురించి మాట్లాడదాం, ఇంకా ఏ అవినీతి కుంభకోణాలు ఉన్నాయో కాళేశ్వరం గురించి మాట్లాడదాం, నీ ఈ కార్ రేసింగ్ కూడా మాట్లాడతాం అన్నాడు. మీ అయ్యని రమ్మని అన్నాడు. ఎందుకంటే మీ అయ్యనే ప్రతిపక్ష నాయకుడు, నీకేం హోదా ఉంది? నువ్వు ఎమ్మెల్యేవే, అంతకంటే ఎక్కువ లేదు నీ అలా. దాని తర్వాత ఎల్పీ లీడర్ మీ అయ్యా. మీ అయ్య వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది. నువ్వు తాడు కాదు బొంగరం కాదు.
ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నీ స్థాయిని మరిచి మాట్లాడకు. నీ స్థాయి ఏందో తెలంగాణ ప్రజలు చూపించింది. నీ రాజకీయ బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది ఇవాళ. నీ అవినీతి బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది ఇవాళ. ఈ కార్ రేసు గురించి మొదలుకుంటే ఎక్కడైనా ఈడీలో కొద్దిగా మొదలుపడ్డాయి నీ వెనకాల. కాళేశ్వరం కుంభకోణం బయటపడ్డది, ఫోన్ ట్యాపింగ్లతో నీ భాగోతం బయటపడ్డది. ఏదైతే నీవు నా నా అని నమ్ముకున్నావో, నమ్ముకొని నీ వాళ్ళని నువ్వు ఇలా ఫోన్ ట్యాపింగ్లో పెట్టినావో, ఆ నీ వాళ్ళే ఒక్కొక్కరు ఇలా నీ బండారం అంతా కూడా బయటపెడతాను, నీ లీలలన్నీ కూడా బయటపెడతాను. దాని పేరు మీద ఎంత ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఎంత అవినీతి అక్రమాలకు పాల్పడ్డావు, ఏ విధంగా దోచుకు తిన్నావు, ఏ విధంగా వ్యక్తుల యొక్క కుటుంబాలకు నువ్వు వారి వ్యక్తిగత జీవితాలకు ఎంటర్ అయినావు, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక్కొక్కటి చెప్తాను కదా, ఇవన్నీ పేపర్లలో వస్తున్నాయి కదా. ఇంకా నువ్వు తగదునమ్మా అని గురువింద గింజ సామెత మాదిరిగా తగదునమ్మా అని చెప్పి ఇంకా పతివ్రత మాటలు మాట్లాడుతుండ ఆయన. ఇంత కూడా సిగ్గు లజ్జ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. సిరిసిల్ల పట్టణానికి వస్తే నీ దగ్గర నీ పక్కనున్న వంది మగాదులటువంటి వాళ్ళు కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా తేటతెల్లమైంది కదా. ఎంతసేపు అక్రమాలతోని, మద్యం పంపిణీలతోని, డబ్బులు పంపిణీతోని, అధికార దుర్వినియోగంతో ఇక్కడ నువ్వు పాల్పడ్డా, ఇక్కడ నువ్వు ఎన్నికల్లో గెలిచినవి. ఇవాళ పోయినసారి ఎలక్షన్లలో కూడా ఇక్కడ ఉన్న పద్మశాలి బతుకమ్మ చీరలు నేర్చిన పాపానికి వాళ్ళకు బకాయి పెట్టి వాళ్ళని బెదిరించి నయాన బెదిరాని నయాన భయాన ఓట్లు ఎంచుకున్నావు ఇవాళ నువ్వు. నీ బతుకు అటువంటిది. ఇంకా కూడా తగదనమ్మా అని చెప్పి రేవంత్ రెడ్డి గారి మాట మీద మాట్లాడేంత స్థాయికి ఈయన ఎదిగిండని నేను అనుకోను. ఇప్పటికైనా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడితే ఖబర్దారని తెలుస్తుంది.